యాదగిరిగుట్ట పంచనారసింహాలయ వార్షిక బ్రహ్మోత్సవాల భాగంగా ముఖ్య ఘట్టాలను వైభవోపేతంగా నిర్వహించేందుకు దేవస్థానం ఏర్పాట్లు చేపట్టింది. శుక్రవారం ఎదుర్కోలు, శనివారం శ్రీ స్వామి అమ్మవార్ల తిరుకళ్యాణం, ఆదివారం రథోత్సవం జరుగుతాయి. కళ్యాణోత్సవంలో రాష్ట్ర పాలకులు పాల్గొని ప్రభుత్వ పక్షాన పట్టువస్త్రాలు సమర్పిస్తారు. సీఎం రేవంత్ రెడ్డి దంపతులు రావచ్చని జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఆలయ ఈవోతో సహా వివిధ శాఖలతో మంగళవారం సమీక్ష చేపట్టారు. మరోమారు హైదరాబాద్లోనే కీలక నిర్ణయాలపై ప్రత్యేక సమావేశం జరగనుంది. బందోబస్తు కట్టుదిట్టం చేసేందుకు సీఎం భద్రతా విభాగం క్షేత్ర పరిసరాలు ఇప్పటికే పరిశీలించారు. తితిదే పోచంపల్లి చేనేత సహకార సంఘం నుంచి పట్టు వస్త్రాలు అందజేశాయి.
రోర్విశ్వస్య విశ్వస్యోరోర్విశ్వస్య బృహతో బృహతరిశ్వస్యోరోర్విశ్వస్య బృహతః.
నరసింహస్వామి వారి దివ్య దేవాలయంలో మహావైభవపేతంగా వార్షిక బ్రహ్మోత్సవాలలో ఈరోజు క్షీరసాగర మదనానికి పూర్వాంగభూతమైనటువంటి క్షీరసాగర మదనంలో ఆవిష్కృతమైనటువంటి జగన్మోహిని అనే అలంకారాన్ని అలంకరింపజేశారు. భక్తులందరూ సేవించండి, తరించండి. స్వస్తి.
రేపు స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల భాగంగా స్వామివారి కళ్యాణం మహోత్సవం ఏర్పాటు చేయడం, కళ్యాణ మహోత్సవం ఉన్నది. దానికి సంబంధించి రాష్ట్రంలో ఉన్న గౌరవ మంత్రివర్యులందరికీ కూడా ఆహ్వానాలు పంపడం జరిగింది. కన్ఫర్మేషన్ వస్తున్నాయి, కొన్ని కొన్ని వస్తున్నాయి. అంటే సాయంత్రం కల్లా తెలుస్తుంది ఎంతమంది వస్తున్నారు అనేది. అందరికి కూడా తగ్గ ఏర్పాట్లు చేస్తున్నాం వారి స్వామివారి కళ్యాణాన్ని ప్రశాంతంగా చూసేందుకు. సామాన్య భక్తులను కూడా ఎక్కడ కూడా తక్కువ చేయకుండా సామాన్య భక్తులు కూర్చొని చూసే విధంగా వాళ్ళకు కూడా వేరు ఏర్పాట్లు చేస్తున్నాం. దేవాలయ ఆవరణలోనే ఇవన్నీ జరగాలని చెప్పేసి ఎల్సీడీలు ఎక్కువ సంఖ్యలో పెట్టేసి లైవ్ కార్యక్రమం వచ్చే విధంగా చూస్తున్నాం. మంచినీటి సౌకర్యం కానివ్వండి, హైజీన్ శానిటేషన్లో ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. స్థానికులు ఎక్కువ సంఖ్యలో పా పాల్గొనండి. స్థానికులు ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కండి. గౌరవ మా లోకల్ ఎమ్మెల్యే గారు ఇప్పటికి రెండు మూడు సార్లు ఈ కళ్యాణ మహోత్సవం ఏర్పాట్ల మీద వారు మాట్లాడారు. కలెక్టర్ గారు కూడా దాన్ని రివ్యూ చేశారు. సో వాళ్ళ సూచనలకు అనుకూలంగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలిగించకుండా స్వామివారి వైభవాన్ని తగ్గకుండా కళ్యాణం ఏర్పాట్లు చేస్తున్నాం. అందరూ దయచేసి ఇదే ఆహ్వానంగా మన్నించి కళ్యాణంలో మళ్ళీ ఒకసారి ఆహ్వానిస్తున్నాం. వచ్చి పాల్గొనండి, స్వామివారి కృపకు పాత్రలు కండి.